Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Citymarketలో ఉన్న Ramakrishna sareesలో ఉన్నామండి. Shop number one twenty వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా మొన్న లాస్ట్ టైం కుప్పడం ఫాన్సీ శారీస్ పెట్టామండి. సూపర్ రెస్పాన్స్ వచ్చింది. అవైతే మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. వాటితో పాటు కూడా కొన్ని లేటెస్ట్ కలెక్షన్ అప్డేట్ అయ్యాయండి. కలెక్షన్ అయితే డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి, మీరు లైవ్లో చూసుకోవచ్చు. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి guntur Citymarketలో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అండి. మనకు ఆపోజిట్ ఏంటంటే మారుతి కార్ షోరూమ్ వస్తుంది. మన వైపు నేమ్ బోర్డు తెలుగులో ఉంటుందమ్మా. తెలుగులో నేమ్ బోర్డు ఉంటుంది, ఇంగ్లీష్లో కాదు. మన వైపు డ్రై ఫ్రూట్స్ ఉంటుంది. డ్రై fruits ఎటువైపు అయితే ఉంటుందో అటువైపే ఉంటుంది మన షాప్.
Okay
అదంతా తిరిగి వచ్చే అవసరం లేదు. పది షాపులు దాటితే, తొమ్మిది షాపులు దాటితే పదో షాపే మంది. అంటే షాప్ నెంబర్ పది కాదు, నూట ఇరవై Ramakrishna sarees.
okay
ఓకేనా? మీరు ఇంకా కన్ఫ్యూజ్గా ఉంటే ఒకవేళ నాకు కాల్ చేసినా కానీ నేను రిసీవ్ చేసుకుంటాను. ఇది వచ్చేసి లెనిన్ కాటన్ టైప్ వస్తుందమ్మా.
ఓకే
శారీ అంతా ఇలా వస్తుంది, ఫ్యాన్సీ వెరైటీగా ఉంటుంది.
కొంచెం ఫ్యాన్సీ వెరైటీ అండి.
లెనిన్ కాటన్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
ఓకే
ఇది ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
ఓకే పళ్ళు పార్ట్.
పళ్ళు బ్లౌజ్ రెండు ఇదే డిజైన్స్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, రెండు కూడా కాంట్రాస్ట్ స్ట్రైప్స్తో వస్తుందండి, బాగుంది.
అవును, ఇది వచ్చేసి ఇది ఒక డిజైన్. అంటే లిమిటెడ్గా ఉంది స్టాకు.
ఓకే
ఆల్రెడీ మన వీడియో కోసం సర్దించితే తీసేసుకున్నారు.
ఓకే, ప్రైస్ అండి?
ఇది వచ్చేసి ఆరు వందల యాభై ఐదుకి టూ శారీస్.
ఓ two sarees six fifty five.
అవును, దసరా ఆఫర్ అమ్మ.
Okay,
ఇదైతే లిమిటెడ్ స్టాక్, ఎన్ని సెవెన్ పీసెస్ ఉన్నాయి. ఓకేనా?
ఇదైతే లిమిటెడ్ కలెక్షన్ ఉందని ఆఫర్ పెట్టారండి.
అవును,
సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి టూ శారీస్ వస్తాయి. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
టూ ఇది బోర్డర్ ఐటమ్ పట్టు టైప్ వస్తుందమ్మా.
ఓకే
అంటే త్రీ శారీసే ఉన్నాయి. ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే
పళ్ళు కూడా ఇలానే వస్తుంది సేమ్.
ఓకే
ఇది వచ్చేసి టూ శారీస్ వచ్చేసి తొమ్మిది వందల యాభై ఐదుకి two saris,
nine fifty five రూపీస్కి టూ శారీస్ అండి.
టూ sarees.
ఇది కూడా చూడొచ్చు, మనకి ఆల్ ఓవర్ కూడా జరీ వీవింగ్ వస్తుంది. అండ్ వీవింగ్ కూడా చక్కగా శారీ మొత్తం ఉంటుందండి. బోర్డర్ కూడా కొంచెం పెద్ద బోర్డర్ ఇచ్చారు.
బోర్డర్ బిగ్ బోర్డర్ వస్తుందమ్మా, చాలా బాగుంటుంది శారీ అంతా కూడా ఇలా పట్టు శారీ టైప్ వస్తుంది.
బాగుంది శారీ.
అంటే త్రీ పీసెస్ ఉన్నాయి,
ఓకే, దసరా టైంలో అమ్మవారికి అట్లా ఇవ్వడానికి చాలా బాగుంటుందండి.
ఇవ్వడానికైనా బాగుంటాయి ఈ త్రీ పీసెస్.
ఓకే, బాగుంది. నెక్స్ట్ వెరైటీ అండి.
ఇది హెవీ జార్జెట్ వస్తుందమ్మా, బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది,
ఓకే, జార్జెట్లో హెవీ క్వాలిటీ అండి.
హెవీ క్వాలిటీ వస్తుంది.
వాషబుల్ వెరైటీ అండి. ఇంతకుముందు ఫ్యాన్సీ చూసాం కదా, ఇది వాషబుల్ వెరైటీ వస్తుంది.
ఇది బాందని స్టైల్ వస్తుంది.
ఓకే,
శారీ ఆల్ ఓవర్ ఇంతే ఇలా వస్తుందమ్మా. ఇది వచ్చేసి పళ్ళు పాటు, ఇగో డిజైనర్ బ్లౌజ్ ఇది.
పళ్ళు పాటు బాగుంది. ఓకే, బ్లౌజ్ కూడా చక్కగా సెల్ఫ్ మీద పళ్ళు డిజైన్తో వచ్చేసింది.
అవును, చాలా క్లాసీగా ఉంటదమ్మా శారీ మాత్రం, కానీ హెవీ జార్జెట్ వస్తుంది.
ఓకే
ఇదంతా కూడా బ్రాండెడ్ ఐటమ్ వస్తుందమ్మా, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుంది.
okay
two saris వచ్చేసి ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు.
okay seven hundred and eighty five రూపీస్కి టూ శారీస్. కలర్స్ అట్లా వస్తుందండి?
టూ శారీస్. కలర్స్ ఇదిగో అమ్మా బాక్స్ వస్తుంది, కవర్ ప్యాకింగ్ బాక్స్ వస్తుంది.
ఓకే
ఒకటి ఓపెన్ చేసాం, సేమ్ మనం ఎలా అయితే ఓపెన్ చేసి చూపించామో అలానే వస్తుంది.
ఓకే కలర్స్ కూడా చక్కగా డార్క్ మ్యాచింగ్స్ వచ్చాయండి.
ఇది చూ అసలు డార్క్ అది కలర్ చూడండి ఎంత బాగుంది.
మంచి కలర్స్ ఉన్నాయి. గ్రీన్ ఇది కూడా చాలా బాగుంది. బ్లాక్ కూడా ఉందండి ఇందులో.
బ్లాక్ కూడా ఉంది, అసలు బ్లాక్ రాదు ముందు మామూలుగా, బ్లాక్ కూడా వచ్చిందమ్మా.
And next one Rani pink colour. Eight colour matching set అండి ఇది. మీకు ఏ సారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి.
ద్రాక్ష కలర్. టిక్ మార్క్ చేస్తే ఒక క్లారిటీ వస్తుందమ్మా మనకి. ఇప్పుడు శారీ ఉంది కదా, ఇలా వేసాం కదా మనం, ఒక టిక్ మార్క్ చేస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది.
ఓకే, మీరు క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి అంతే.
ఓకే, వాట్సాప్ మెసేజ్ చేస్తే వస్తుంది.
మళ్ళీ మీకు ఒకసారి మళ్ళీ ఇంకొకసారి అలా అవ్వకుండా ఉంటుందండి.
కానీ ఈ ఐటెం మాత్రం దొరకదమ్మా, చాలా హెవీగా ఉంది, చాలా బాగుంది క్వాలిటీ.
క్వాలిటీ బాగుందండి, హెవీగా ఉంది.
ఇదంతా దసరా ఆఫర్ అమ్మ. మామూలుగా అయితే మనం ఫోర్ హండ్రెడ్ మనమే అమ్ముతాం,
Two sarees seven hundred and eighty five rupees, shipping charge మాత్రం అడిషనల్ ఉంటుందండి.
eighty రూపాయలు rupees. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం, అంటే మనం టూ శారీస్ ఆఫర్ పెట్టాం కదా, సింగిల్ అయితే ఇవ్వమమ్మా. టూ శారీస్ కదా, వాళ్ళకి షిప్పింగ్ కూడా కలిసి వస్తుందని టూ శారీస్ పెట్టడం.
ఓకే ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
ఓకేనా? ఇందాక బాందిని చూపించామమ్మా, ఇప్పుడు కూడా బాందిని, ఇందాక పెద్ద బాందిని చూపించాం, ఇప్పుడు వచ్చేసి చిన్న బాంది, స్మాల్ బాంది బాందిని వస్తుంది, చూపిద్దాం.
ఓకే, శారీ మొత్తం చిన్న చిన్న బాందని ప్రింట్ వస్తుందండి.
అవును,
శారీ మొత్తం భలే సాఫ్ట్ ఉంది, చక్కగా ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది, చాలా బాగుంది. ఇది పళ్ళు పార్ట్.
ఇది వచ్చేసి పళ్ళు పాటు, పోలింగ్ పోయిందమ్మా శారీ మొత్తం.
ఓకే, సేమ్ ఇంకా మనకి బోర్డర్లో వచ్చింది.
ఇది వచ్చేసి బ్లౌజురా,
ఓకే, బోర్డర్లో వచ్చింది బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు బాగుంది.
ఇది ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, అంటే పెద్ద పళ్ళు వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇది ఒకటి సేమ్ ఎయిట్ అండి ఇంతకు ముందు లాగానే ఎయిట్ కలర్స్,
సేమ్ రేట్, అంటే డిజైన్స్ మార్చుకోవచ్చు. ఇది సేమ్ ప్రైస్ అయితే సేమ్
ప్రైస్ సేమ్ వస్తుంది. ఓకే, ఇప్పుడు అదొకటి ఇదొకటి ఎట్లా తీసుకోవచ్చు అండి?
తీసుకోవచ్చు.
టూ సారీస్ మీకు seven hundred and eighty five rupees కదండి.
Eighty five.
Previous design ఒకటి ఇదొకటి అలా అయినా మీరు తీసుకోవచ్చు. డైలీ వేర్కి మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు అండి. మెషిన్ వాష్ అలా చేసుకున్న అసలు ఏం ప్రాబ్లం ఉండదు.
డైలీ మిషన్ వాష్ చేసుకుని ఎక్కడికి పోవమ్మా.
జార్జెట్ కదా, అసలు ప్రాబ్లం ఏమీ ఉండదండి. వైన్ కలర్ అండి, చూస్తున్నారు కదా. సేమ్ మనకి కలర్ మ్యాచింగ్స్ కూడా ప్రీవియస్ సెట్లో లాగానే వచ్చినాయి. జస్ట్ ఆ డిజైన్ మాత్రం చేంజ్ అయిందండి. సెట్ కాంబినేషన్స్ అండ్ ఫ్యాబ్రిక్ అన్ని కూడా same. Okay, eight colour matching with box packing వస్తుంది. ప్యాకింగ్ కూడా నీట్గా ఉంటుంది.
ఒకసారి శారీ వేసుకుంటే అవుట్ఫిట్ ఎలా ఉందో చూపిద్దామా. అంటే క్యాట్లాగ్ వచ్చింది, క్యాట్లాగ్ ఎక్కడ పోయింది, ఇది ఇలా ఉంటది. ఇప్పుడు మనం చూపించే డిజైన్
ఓకే, కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉన్నాయండి. కుప్పడం వెరైటీస్, ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు.
కుప్పడం మొన్న పెట్టామమ్మ, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే ఇంకా మనకు అందించలేకపోయాం. ఆల్రెడీ మనం పెట్టిన వీడియో కాకుండా ఐటమ్ తెప్పించాను, అది కూడా సరిపోలేదు, మళ్ళీ రీస్టాక్ తెప్పించాను. లిమిటెడ్ గా ఉన్నాయి అవి కూడా, అవి కూడా పెడదాం, చూపిద్దాం.
ఓకే ఓకే నెక్స్ట్ వెరైటీ చూసేద్దామండి.
ఇది వచ్చేసి ఇంకొక ఐటమ్ అమ్మ. ఇది లంగావోణి స్టైల్ వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ గా లంగావోణి స్టైల్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి అని అడుగుతున్నారు.
ఓకే
ఈ ఫోటోలు క్యాట్లాగ్ అయితే లేదు, ఇప్పుడు చిన్న చిన్న క్యాట్లాగ్లు అయితే చూయిద్దామమ్మా.
ఓకే
ఇది వచ్చేసి ఇదిగో ఆరెంజ్ కలర్ కి రామా గ్రీన్ టైప్ వస్తుంది, గ్రీన్ టైప్ వస్తుంది.
ఓకే సేమ్ మనకి కుచ్చిల్లో ఏ కలర్ ఉంటుందో మీకు చూస్తున్నారు కదండి, పిక్లో లాగానే వస్తుంది సారీ.
ఆ సేమ్ పిక్ ఎలా ఉందో అలానే ఉంటది.
ఓకే,
ఓకేనా?
పిక్ కూడా ఒక్కసారి దగ్గరగా చూసుకోండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇక్కడ బ్లూ కలర్ శారీకి గ్రీన్ కలర్ మీకు కుచ్చిల్లో వస్తుంది.
గ్రీన్ కలర్, అవును.
ఓకే, సేమ్ బ్లూ కలర్ పళ్ళు.
పళ్ళు సేమ్ యాక్సిస్ ఇంకా ఫోటోలో ఎలా ఉందో అలానే ఉంటదమ్మా శారీ అయితే.
ఓకే, బాగుంది. అండ్ ఇది కూడా చూడొచ్చండి, బ్లూకి మంచి రెడ్ కలర్ ఇచ్చారు. అని కూడా కలర్స్ కూడా కాంబినేషన్స్ చాలా కొత్తగా ఉన్నాయండి, బాగున్నాయి.
ఇగో పర్పుల్ కి మస్టర్డ్ ఎల్లో ఇచ్చాడు.
ఇది ప్రైస్ రేంజ్ అండి
తొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయలు టూ శారీస్ వచ్చి
two sarees nine hundred and thirty rupees.
thirty rupees, thirty five అమ్మా, thirty Five.
Okay, thirty five sorry. Okay,
Last మంది ఏదైనా కానీ ఫైవ్ వస్తుందిరా. ఇదిగో ఇది వచ్చేసి బ్లూ వస్తుంది, రామా గ్రీన్ టైప్ వస్తుంది.
పింక్కి రామా గ్రీన్ అండి. ఓకే, పింక్ మనకు కుర్చీలో వస్తుంది.
అవును,
ఏదైతే మీకు పళ్ళు పార్ట్లో పైన ఏదైతే కలర్ కనిపిస్తుందో అది పళ్ళుకి షోల్డర్ పార్ట్కి వస్తుందండి. అదే కలర్ మీకు బ్లౌజ్ కూడా.
ఇది ఎల్లో కలర్ కి మంచి టమాటా రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే, బాగున్నాయి. మీకు ఒక్కసారి కలర్స్ కూడా చూసుకోండి. పైన కనిపించేవన్నీ కూడా మీకు షోల్డర్ పార్ట్ అండి, పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ ఒక్కసారి ఓపెన్ చేద్దాం.
ఒకటి ఓపెన్ చేద్దాం అమ్మా.
Any two sarees nine hundred and thirty five rupees shipping charge additional.
blouse కూడా చాలా బాగుందమ్మా. నేను sari మొత్తం ఓపెన్ చేసి చూపిద్దాము.
Okay, ఇది కుచ్చిల్లో అండి, గ్రే కలర్.
అవును, కుచ్చిళ్ళలో వస్తుంది. ఇదిగో ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ పార్ట్, కలర్ కూడా బాగుందండి.
ఇదిగో బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే,
అంటే ఇది కిందకు వస్తుంది, అది లైట్ కలర్ పైకి వస్తుంది.
ఇలా వస్తుందండి శారీ.
శారీ అంతా ఇలా వస్తుంది,
ఓకే, లైట్ కలర్ పైన కొంచెం కిందకు వచ్చేటప్పటికి డార్క్ షేడెడ్ లాగా.
డార్క్ వస్తుంది. అవును,
అండ్ సెల్ఫ్ డిజైన్ కూడా ఉందండి శారీలో, మీరు గమనించినట్లయితే.
సెల్ఫ్ డిజైన్ కూడా ఉందమ్మా.
ఇక్కడ నుంచి షోల్డర్ పార్ట్.
అవును,
ఓకే,
కాంబినేషన్ చాలా బాగుంది.
కొత్త కాంబినేషన్ అండి.
వేస్తే ఆ వేస్తే చాలా బాగుంటదమ్మా.
ఓకే, ప్రైస్ కూడా రీజనబుల్ ఉందండి, మీకు ఫైవ్ హండ్రెడ్ కూడా పడట్లేదు.
చాలా తక్కువ అమ్మా,
Only nine hundred and thirty five రూపీస్కి టూ శారీస్ వస్తాయి.
టూ శారీస్.
దట్టు మీరు ఎనీ టూ పిక్ చేసుకోవచ్చు. చక్కగా క్యాటలాగ్లో ఎయిట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీ సిస్టర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అలా మీరు చూస్ చేసుకోవచ్చు.
ఇగో కుప్పడం పట్టు శారీస్ అమ్మ.
నెక్స్ట్ వెరైటీ అండి. ఓకే
ఇవి మనం మొన్న ఆఫర్ పెట్టాము, మళ్ళీ కూడా రీస్టాక్ అయినాయి.
ఓకే, డిజైన్ కూడా మారిపోయింది కదా, కొత్త డిజైన్ వచ్చిందండి.
డిజైన్ కూడా మారిపోయింది. అవును, పదమూడు వందల యాభై కాస్ట్ మాత్రం అదేనమ్మా, పదమూడు వందల యాభై ఐదుకి two saris.
Okay, two sarees, any two sarees thirteen fifty five అండి.
Two saris. ఇదిగో మంచి రాణి పింక్ వచ్చింది. బ్లౌ బ్లౌజ్ కూడా చాలా చిన్న డిజైన్, స్మాల్ డిజైన్ వచ్చింది.
బిగ్ బోర్డర్ వస్తుంది, బోర్డర్ కూడా. ఓకే, బ్రొకేటెడ్ టైప్ వచ్చేసింది.
చాలా హెవీగా ఉంది, చాలా బాగుంది. అవును, వేసుకుంటే పట్టు శారీ ఎలా ఉంటుందో అలా ఉంటది.
ఓకే, కుప్పడం కాంబినేషన్ అండి. కుప్పడం మీకు ప్యూర్ కాదు, సెమీ వస్తుంది అనమాట, ఫ్యాన్సీ టైప్. బట్ మనకి కుప్పడం డిజైన్ సేమ్ అదే లుక్ ఉంటుంది.
కానీ చాలా బాగున్నాయి. తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా బాగున్నాయి మేడం అని చెప్పేసి మెసేజ్ చేశారమ్మా. ముందు దానికైతే హ్యాపీగా ఉంది <laughs> నాకైతే మాత్రం.
రెస్పాన్స్ కూడా బాగుండిందండి ఈ ఐటమ్కి.
అవును, రెస్పాన్స్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు దసరా సీజన్ కదా, ఇవి చాలా బాగా యూస్ అవుతాయి అమ్మవారికి.
కానీ చాలా కాస్ట్ తక్కువ పెట్టామమ్మా మనం. మంచి బ్లూకి
చాలా బాగుంది కదా కలర్ ఇది, మంచి బ్లూకి గ్రీన్ కలర్ అండి, Royal colour.
గ్రీన్, గ్రీన్. ఇదిగో బ్లౌజ్ ఇదే వస్తుంది.
ఓకే
మ్యాంగో డిజైన్ కింద వచ్చింది.
ఓకే,
చాలా హెవీగా ఉంటది శారీ వచ్చేసి.
బ్లౌజ్కి అండ్ పళ్ళుకి సేమ్ కలర్ అండి.
సేమ్ కలర్ వస్తుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ శారీ అండి, bottle green.
ఇది మంచి bottle Green, bottle green కి చిలక పచ్చ కలర్ వచ్చింది.
ఓకే,
చాలా బాగుంది ఇది కూడా కాంబినేషన్
బాటిల్ గ్రీన్ అండి. And next colour glass blue colour అండి.
చాలా బాగుందమ్మా కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ అంతా బాగుంటది అసలు.
దీనికి కూడా చక్కగా గ్రీన్ ఇచ్చారు,
బార్డర్ కూడా చాలా నీట్ గా, ఫినిషింగ్ మాత్రం చాలా నీట్ గా ఇచ్చాడమ్మా.
షైన్ కూడా ఉందండి, చాలా బాగుంది.
చాలా బాగుంది శారీ అంతా కూడా.
ఓకే,
పట్టు శారీస్ వేసుకున్న లుక్ వస్తుంది, హెవీగా ఉంటది.
దట్టు బడ్జెట్లో వచ్చేస్తుంది.
చాలా తక్కువ బడ్జెట్ అమ్మా. మామూలుగా ఇది బయట అయితే షోరూమ్ లో థౌజండ్ తీసుకుంటారు. థౌజండ్ ఏంటమ్మా, ఫిఫ్టీన్ అలా తీసుకుంటారు. వచ్చేసి ఫోర్ వచ్చినాయి. ఇంకో డిజైన్ చూపిద్దాం.
ఓకే, అండ్ నెక్స్ట్ డిజైన్ మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్కి పింక్, రాణి పింక్ కాంబినేషన్.
పింక్. అవును, ఒకసారి ఇలా వచ్చింది చూపిద్దాం. ఇలా కూడా
ఓకే ఓకే, ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్.
ఇది పళ్ళు పాటు బ్లౌజ్ వస్తుంది. చాలా హెవీగా ఉంది.
ఆ మధ్యలో ప్లెయిన్ ఉన్నది అది సపరేషన్ అండి, జస్ట్ మీకు పళ్ళుకి బ్లౌజ్ కి సపరేషన్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది.
అవును, సపరేషన్ వస్తుంది. దీనికి సిల్వర్ టెంపుల్ డిజైన్ వచ్చింది. మనం పోయినసారి ఒక డిజైన్ పెట్టాము, దా సేమ్ అలానే ఉంది, కాకపోతే ఈ డిజైన్ మారింది.
చిన్న టెంపుల్ బోర్డర్ ఇచ్చారు. అవును అవును, సేమ్ ఇట్లానే వచ్చింది కదా, డిజైన్ మారింది. బోర్డర్ వచ్చి లైక్ అట్లా సిల్వర్ చిన్న టెంపుల్ లాగా ఇచ్చారు.
చాలా హెవీ. అవును, చాలా బాగుంది. కానీ ఒకటి ఆరెంజ్ పెట్టాంరా, ఆ కలర్ మాత్రం చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒకటే పీస్ వచ్చింది, మళ్ళీ ఆ పీస్ దొరకలేదు కూడా.
<laughs> ఓకే, సో లాస్ట్ టైం ఎవరైనా అడిగిన వాళ్ళు మిస్ అయితే న్యూ స్టాక్ వచ్చేసిందండి, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సరౌండింగ్ వాళ్ళైతే మీరు షాప్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. విజిట్ చేశారంటే మీరు లైవ్లో చూసుకోవచ్చు చక్కగా.
అవును, ఇది wine colour parrot green,
వైన్ కలర్కి parrot green. Okay, మీకు ఇంకా ప్రతిదానికి పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తుందండి colour combination. And next saree
peacock green వస్తుంది. ఇది పింక్ వస్తుంది, రాణి పింక్ వస్తుంది.
రాణి colour pink. ఓకే,
బ్లౌజు పళ్ళు చాలా బాగుందమ్మా.
ఓకే, సేమ్ అదే డిజైన్లో కలర్ చార్ట్ అండి.
అవును, ఫైవ్ కలర్స్, ఒక్కొక్కటి ఫోర్ కలర్స్.
మీకు ఫైవ్ కలర్స్ అండి, ఫోర్,
ఇది ఫైవ్ కలర్స్ సెట్ అమ్మా, Five colours.
ఇది five colours. Okay, and next colour అండి. అండ్ కలర్స్ కూడా మీకు అన్నీ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. ఏది ఇది డల్గా ఉంది అట్లా ఏం అనిపించదు, అన్నీ కూడా బ్రైట్ కాంబినేషన్స్ వచ్చాయి.
అసలు ఏది తీసేసేది లేదు దీంట్లో, అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి.
Okay, and next saree blue pink వచ్చింది.
మంచి రాయల్ బ్లూకి పింక్, రాణి పింక్ వచ్చింది.
ఓకే,
కలర్ మాత్రం బాగుంది.
రాయల్ బ్లూకి రాణి పింక్.
అవును, వచ్చేసి గ్రీన్ కలర్,
ఓకే, మిర్చి రెడ్కి గ్రీన్ కలర్ అండి.
గ్రీన్ కలర్ చాలా బాగుంది.
ఓకే, మీరు వీవింగ్ కూడా చూడొచ్చండి. పళ్ళు చూసినట్లయితే అసలు ఎంత థిక్గా ఉందో చూసారా. సేమ్ డిజైన్ కూడా పళ్ళులో ఏదైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్ మీకు బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మీకు అసలు ప్లెయిన్ ఏం అనిపించదు, మొత్తం ఆల్ ఓవర్ గా బ్రొకేటెడ్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ కూడా నీట్ బోర్డర్ అండి, షైనింగ్ బాగుంది.
నీట్గా షైనింగ్ చాలా బాగుంది.
ఓకే, ఇది two sarees thirteen hundred and fifty fifty five rupees.
Fifty five
Okay, and next saree.
చిన్న చిన్న బుటీస్తో వచ్చిందిరా. ఇది డిజైన్ మారుతుంది.
Okay, design మారుతుందండి, ఇది నెక్స్ట్ డిజైన్.
ఇది ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది ఇదే కలర్.
ఓకే ఓకే
శారీ అంతా ఇలా వస్తుందమ్మా.
ఓకే
దీని బ్లౌజ్ డిఫరెంట్ గా ఇచ్చాడు. ఇది పళ్ళు, ఇదిగో చిన్న చిన్న డిజైన్.
okay. ఓ బాగా ఉంది బ్లౌజ్ మీకు వేరే వాటి మీద కూడా సూపర్ సెట్ అయిపోతుందండి.
బ్లౌజ్ మాత్రం చాలా డిజైన్ కూడా చిన్న డిజైన్ ఇచ్చాడు, చాలా బాగుంది.
కామన్ గా ఇచ్చారు, మీకు శారీతో కాంబినేషన్ కాకుండా బాగుంది.
అవును, హెవీగా లేకుండా డీసెంట్ గా ఇచ్చాడు. ఇంకా ఈ శారీ డిజైన్ కి ప్రతి శారీకి ఇదే డిజైన్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కి అట్లానే వస్తుంది.
బ్లౌజ్ ఆ అలానే వస్తుంది.
ఓకే, ఇది ఒక శారీ అండి, రాయల్ బ్లూ కలర్.
ఇదిగో ఇప్పుడు ఓపెన్ గా కనపడుతుంది. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్,
ఓకే, బోర్డర్ కూడా పెద్ద బోర్డర్.
ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే,
ఇలా ఉండవేమోనమ్మా, చాలా బాగుంది.
next saree wine colour అండి, బచ్చల పండు కలర్ అంటారు కదా, దానికి రాణి కలర్ కాంబినేషన్ బ్లౌజ్.
వైన్ కలర్, బచ్చల పండు కలర్ వస్తుంది. ఇదిగో ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, ఈ కలర్ చాలా మందికి ఫేవరెట్ ఉంటుందండి.
ఫేవరెట్ కాదమ్మా మన ఈ కలర్స్ అసలు బాగా. ఇది ఒకటి ఆరెంజ్ కి గ్రీన్ కలర్ వచ్చింది, బాగా మంచి రెస్పాన్స్ వచ్చింది. అది అయితే మాత్రం చాలా మంది పిక్స్ పంపించారు, రీస్టాక్ అవ్వలేదు అది మాత్రం.
ఓకే, ఇంకా ఆరెంజ్ మళ్ళీ రీస్టాక్ అవ్వలేదండి. ఓకే, నెక్స్ట్ శారీ మిర్చి రెడ్కి లీఫీ గ్రీన్, గ్రీన్ లో కూడా డార్క్ షేడ్ అండి.
మంచి రెడ్ కి గ్రీన్ కలర్ బోర్డ్ డార్క్ షేడ్ వచ్చింది, కానీ చాలా బాగుందమ్మా ఇది మాత్రం శారీ.
ఓకే, అండ్ దీని బ్లౌజ్ కూడా ఇంకా సేమ్ మనకి ఆ పింక్ బ్లౌజ్ ఎలా వచ్చింది అలానే వచ్చింది, బట్ కలర్ చేంజ్ అంతే.
సేమ్ అలానే వచ్చింది. అవును, మంచి Bottle green అమ్మా.
ఓకే, అండ్ నెక్స్ట్ saree. ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు ఇటువైపు ఉంది, చూపిద్దాం.
border highlight అండి.
ఇదిగో పళ్ళు,
ఓకే
బ్లౌజ్ దీనిలానే వచ్చింది, అంటే లోపల ఇచ్చాడు దీనికి, అందుకని మనకి బాగా ఓపెన్ గా రా లేకపోతుంది.
ఓకే okay all over sari.
ఇది sari.
Border కూడా చక్కగా ఫ్లవర్ కాంబినేషన్ త్రీ స్టెప్స్ వచ్చింది చూడండి బోర్డర్ కూడా.
అవును,
ఓకే
ఇది వచ్చేసి ఒక్కొక్క పీస్ ఉందమ్మా, సింగిల్ సింగిల్ కలరు.
ఓకే
అయినా సింగిల్ సింగిల్ కలర్ కూడా తెప్పించాను, చాలా బాగుంది ఇది కూడా డిజైన్. ఇది వచ్చేసి single Single.
ఓకే ఇవన్నీ ఇంకా single single designs. Okay
ఇది రామా గ్రీన్ టైప్ వస్తుంది, పింక్ వస్తుంది, రాణి పింక్ వచ్చింది.
Rama green కి రాణి పింక్ కలర్ కాంబినేషన్. ఓకే, మీకు ఏవైనా మోస్ట్లీ డార్క్ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి ఏ సారీ తీసుకున్నా కూడా.
అసలు ప్లెయిన్ వచ్చింది,
బుటీస్ కాంబినేషన్ అండి.
బుటీష్
కొంచెం మీడియం బోర్డర్స్, చిన్న బోర్డర్స్ కూడా అడుగుతున్నారు చాలా మంది.
సింగిల్ పీసే వచ్చింది.
ఓకే
ఇదిగో ఇది వచ్చేసి పళ్ళు,
ఓకే బ్లౌజ్.
ఇది ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్.
ఓకే
కొంచెం పెద్దవాళ్ళు మాకు కావాలి, డీసెంట్ గా ఉండాలనుకుంటే ఇది వచ్చేసి టూ పీసెసే ఉన్నాయి,
ఓకే ఇది same price.
Same price.
Okay
ఇప్పుడు ఇందులో బుక్ చేసుకున్నా ఇస్తాము.
అండ్ మళ్ళీ కంచి బోర్డర్లో శారీ అండి నెక్స్ట్.
ఇది ఒక డిజైన్,
ఓకే
పింక్, రాణి పింక్ వచ్చింది బ్లౌజ్.
ఇంకా బ్లౌజ్ ఇది all over sari. Next sari.
ఇదిగోమ్మ శారీ పర్పుల్ కలర్ వచ్చింది రామా గ్రీన్ కి.
ఓకే
ఒక్కొక్కరు ఏంటంటే మాకు శారీ వీడియోలో ఒకలా కనిపిస్తుంది అలానే ఉంటాయా అని డౌట్ పడుతున్నారమ్మా. నో ప్రాబ్లం, శారీ మనం ఏదైతే చూపిస్తామో అలానే ఉంటుంది. చాలా మందిని మనం పంపించిన వాళ్ళు కూడా మళ్ళీ రిప్లై ఇచ్చారు, మీరు ఎలా అయితే చూపించారో మేడం అలానే మా శారీ వచ్చింది, ఓకే అండి చాలా thank you, ఇలాంటి న్యూ స్టాక్ ఏదైనా వస్తే మాకు ఫోటోలు పెట్టండి అని. మనం ఏదైతే చూపిస్తామో అదే పంపిస్తామమ్మా, నో ప్రాబ్లం, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు,
అండ్ కలర్స్ కూడా మీకు ఎగ్జాక్ట్లీ అలానే వస్తాయండి.
అలానే వస్తాయి.
ఎక్కడైనా చేంజ్ అయితే మెన్షన్ చేసేస్తాము వీడియోలో.
ఇంకోటి ఏంటంటే మాకు ప్యాకింగ్ వస్తుందా లేదా అని చెప్పేసి అని కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది. మీకు ప్యాకింగ్ చేరేంత వరకు కూడా మాదే responsibility, no problem.
okay
Tracking ఐడీలు కూడా పెడతాను నేను. ఇది ఇంకో కలర్ అమ్మ, రామా అంటే డిజైన్ మారిపోయింది చూడండి, చెక్స్ వచ్చాయి.
ఓకే చెక్స్ వచ్చి లోపల బుట్టి లాగా వచ్చిందండి.
ఇదైతే పట్టు శారీ టైప్ వస్తుంది, ఇది ఇంకా డిజైన్ మారిద్ది, ఇక్కడ సిల్వర్ దగ్గర దీపం డిజైన్ లాగా వస్తుంది.
ఓకే ఓకే పళ్ళు అండి.
ఇంకా ఇది సింగిల్ సింగిల్ డిజైన్ కూడా చూపించానమ్మా, ఇది కూడా లిమిటెడ్ స్టాకే, ఓకేనా.
ఓకే
ఇంకో డిజైన్ ఉంది చూపిద్దాం.
నెక్స్ట్ వెరైటీ అండి.
ఇది ఫ్యాన్సీ అమ్మ, చాలా గ్రాండ్ గా ఉంటది, హెవీ క్వాలిటీ.
ఓకే
క్వాలిటీ వచ్చేసి ఫ్యాన్సీ అమ్మ. ఇదిగో చూడండి, అసలు బ్లౌజ్ కూడా ఎంత ఫినిషింగ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు.
ఇది పళ్ళు పాట అండి.
ఇది పళ్ళు పాటు, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓ బ్లౌజ్ బాగుంది కదా, టిష్యూ టైప్ ఇచ్చారు.
ఇది బయట అవును టిష్యూ టైప్, కానీ కుచ్చుకోదు, మళ్ళీ కూడా సాఫ్ట్ గా ఉంటుంది,
సాఫ్ట్ ఓకే ఫాలింగ్ అండి, స్టిఫ్ కాదు, మీకు బాగుంది.
స్టిఫ్ కాదు, చాలా బాగుంటది, కంఫర్టబుల్ గా ఉంటుంది. శారీ కూడా చాలా గ్రాండ్ గా ఉంటది. మనం ఇచ్చే ప్రైస్ కి బయట ప్రైస్ కి చాలా తేడా ఉంటదమ్మా.
ఓకే
నేను రేట్ చెప్తున్నాను. ఇది టూ శారీస్ వచ్చేసి పదిహేడు వందల పది రూపాయలు పడుతుంది, పదిహేను రూపాయలు అంటే మనకి లాస్ట్ ఫైవ్ పడుతుంది కదా, పదిహేడు వందల టూ శారీస్ వచ్చేసి పదిహేడు వందల పదిహేను రూపాయలు పడుతుంది.
ఓకే Okay, seventeen hundred and fifteen rupees.
Fifty rupees.
ఇది సింగిల్ ఇవ్వరా అండి?
సింగిల్ అంటే ఇంకా కొంచెం కాస్ట్లీ ఐటమ్ కదా, పోనీ మాకు సింగిల్ కావాలన్నా ఇస్తాను.
ఓకే
ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే
ఓకేనా? కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను. దీంట్లో కలర్ కూడా ఫైవ్ కలర్స్ ఇచ్చాడమ్మా, ఎక్కువ కూడా ఇవ్వలేదు.
ఓకే, ఈ ఐటమ్ మాత్రం సింగిల్ కావాలి అన్నా ఇస్తారండి, రిమైనింగ్ టూ టూ తీసుకోవాలి.
ఇస్తాను. కలర్ కలర్కి అసలు సంబంధం లేదు. చాలా చాలా డిగ్నిటీగా ఉండదు. బయట అయితే రెండు వేలకు తక్కువ ఇవ్వరమ్మ శారీ వచ్చేసి.
ఓకే, శారీ మొత్తం కూడా మంచి డిజైన్ ఇచ్చారు. బోర్డర్ కూడా మీరు చూడొచ్చండి. మీకు చక్కగా వీవింగ్ బోర్డర్, మిడిల్ లో గ్యాప్ బోర్డర్ వచ్చి గ్యాప్ బోర్డర్ లో కూడా మీకు సీక్వెన్స్ తో ఫిల్ చేశారు.
ఇది
బాగుంది కదా కాన్సెప్ట్. మీరు ఒకసారి షాప్ కి డైరెక్ట్ గా విజిట్ చేయండి, మీ కలెక్షన్ నచ్చుతుంది. Dasara special collection, special offers అండి.
Five saris Simple catalogue.
Okay, simple catalogue.
ఇది హాఫ్ క్యాట్లాగ్, ఫుల్ catalogue కాదు.
Okay
అంటే కలర్ఫుల్ గా మల్టీ కలర్ గా ఉంటదని చెప్పేసి అని ఇంతవరకు పెట్టాము.
ఓకే
ఇదైతే సింగిల్ కావాలన్నా కానీ సింగిల్ అయిన ఇస్తాను, కానీ హెవీగా ఉంటుంది. మనం ఇచ్చే కాస్ట్కి అయితే బయట రాదమ్మా. ఇది రెండు వేలు పైనే ఉంటుంది శారీ వచ్చేసి.
okay, బాగుంది.
fancy item అంటే ఫ్యాన్సీలో కూడా బాగా స్మూత్ గా ఉంది.
బాగుందండి. మీకు సింగిల్ శారీ అయినా చక్కగా మీరు ఆప్షన్ ఉంది కాబట్టి చక్కగా తీసుకోవచ్చు.
ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. బోర్డర్ డిజైన్ కూడా డిజైన్ కానీ చాలా బాగుంది, చాలా నీట్ గా ఉంది.
బాగుంది, షైన్ కానీ ఆ డిజైన్ కానీ చాలా బాగుంది. జరీ కూడా మీకు ఫినిష్ చాలా బాగుందండి.
బ్లూ కలర్ చూడండి, దేనికదే డిఫరెంట్ కలర్స్ అన్ని కూడా చాలా బాగుంది.
కలర్స్ అన్ని కూడా అసలు బాగున్నాయి.
మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానమ్మా, మన షాప్ వచ్చేసి guntur సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది, వాసవి పక్కనే. చాలా మంది ఏంటంటే మీ షాప్ ఎక్కడ, హైదరాబాద్ లో ఉందా, ఎక్కడుంది అని అడుగుతున్నారు. మనదైతే gunturలో ఉంటుందమ్మా. మన షాప్ వచ్చేసి మారుతి కార్ షోరూమ్ ఆపోజిట్. మన వైపు తెలుగు నేమ్ బోర్డు ఉంటుంది. లోకల్ కస్టమర్స్ ఎవరైనా ఉంటే షాప్కి విజిట్ చేయండి. మీకు ఏంటంటే షాప్కి విజిట్ చేసేటప్పుడు కూడా మీకు పలానా ఐటమ్ కావాలంటే స్క్రీన్ షాట్లు తీసుకోండి, మీకు క్లారిటీ వస్తుంది. మీకు నచ్చిన సారీ మామూలుగా ఆన్లైన్ ప్యాకింగ్ అయితే టిక్ మార్క్ చేసి పంపించండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాము. కానీ ఏ దేనికి అది కూడా లిమిటెడ్ స్టాక్. ఇది దసరా ఆఫర్ కాబట్టి అయిపోతూ ఉంటుంది. ఓకేనా?
ఓకే, చూసారు కదా.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము.
ఓకే, చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ అయితే బాగుంది కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.